ప్రవీణ్ ఏడు రోజులు అయినప్పటికీ ఇంతవరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకపోవడం దేశంలో ఉన్న నాయకులందరినీ దాదాపు ఇరవై కోట్ల క్రైస్తవుల్ని అల్ల కల్లోలం చేస్తుంది లోకల్ మాజీ ఎంపీ హర్ష కుమార్ ఏమంటున్నాడు పోస్ట్ మార్టం చేసినోళ్ళ మీదకి ప్రెసర్ వస్తుంది పోలీసులకు పై నుండి గవర్నమెంట్ నుండి ప్రెషర్ వస్తుంది అందుకని పోస్ట్ మార్టం రిపోర్టు బయట పెట్టట్లేదు ఇది హండ్రెడ్ పర్సెంట్ హత్యే అని ఆయన దగ్గర రుజువులు ఉన్నాయి అని ఎంత క్లియర్ గా మాట్లాడినప్పుడు ఎవరు చెప్పారు పోలీసులే చెప్పారట ఆయనకి పోస్ట్ మార్టం చేసిన వారే చెప్పారట ఆయన మీడియాలో మాట్లాడుతుండగా ఆయన ఇన్వెస్టిగేట్ చేశారా ఆయన దగ్గర ఉన్న రుజువులు సేకరించారా అక్కడ ఎస్పి రాజమండ్రి డిఐజీ జాయిన్ అయి పోస్టులు పెడుతున్నారు మేము వాచ్ చేస్తున్నాం తగిన చర్యలు తీసుకు ఏ మీకెవడ భయపడతాడు ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులకే నేను ఈ ఈరోజు చూసావా కాకినాడలో చీరాలో దేశమంతా లక్షల మంది బయటకు వచ్చారు ఇరవై కోట్ల మంది క్రైస్తవులు మూడు వందల కోట్ల మంది ప్రపంచంలో ఉన్నారు ఇది హత్య ముమ్మాటికి హత్య అని నేను వెళ్తే నా ఇన్వెస్టిగేటర్ లో తేలింది అక్కడ ప్రతి ఒక్కరు పలుకుతున్నారు మీకు హైదరాబాదు చౌటప్పల నుండి కొవ్వూరు వెళ్ళినంత వరకు గంట గంటకి వీడియోలు చూపిస్తున్నారే మరి యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ ఎవరు చేశారు ఏ కారు గుద్దింది నాలుగో సస్పెక్ట్ చేసాం మూడు మంది యాక్సిడెంట్ చేయలేదు ఒకటి కిందన వాలింది ఏమో మాట్లాడుతున్నారు అసలు మీరు మందు తాగి మాట్లాడుతున్నారా మీరు డ్రగ్స్ వాడి మాట్లాడుతున్నారా ఈ కన్ఫ్యూజన్ స్టేజ్ ఎందుకు ఇప్పటికే ప్రధానమంత్రి మోదీ నా శిష్యుడు మిత్రులకి చెడ్డ పేరు ఉంది ఆర్ఎస్ఎస్ లీడర్ అని ఇంకా దేశానికి చెడ్డ పేరు తీసుకొస్తారా అందుకనే నేను ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధమని ఇది జరిగిన వెంటనే వీడియోలు రిలీజ్ చేశారు సామ దాన భేద మూడు రకాల వీడియోలు మీరు స్పందించట్లేదు అందుకనే ఆ స్పాట్కి వచ్చాను హత్య జరిగిన స్పాట్ కి ఫ్యూనరల్కి వచ్చాను పోస్ట్ మార్టం డాక్టర్లతో మాట్లాడుకుంటూ నన్ను మీరు ఆపుకున్నాను విడిచిపెట్టేది లేదు అన్యాయం ఎవరికి జరిగిన ఒక క్రైస్తవ పాస్టర్ ఖురాన్ భర్ణ చేసినప్పుడు ఖండించాను ఒక ని రాముడు కరోనా పీడను ఒక క్రిస్టియన్ యాక్టర్ మాట్లాడినప్పుడు దీన్ని నేను ఖండించాను ఇప్పుడు మరి కోట్ల మంది క్రైస్తవులకు అన్యాయం జరిగితే నేను సైలెంట్గా ఉండాలా హిందువులారా ముస్లింలారా క్రిస్టియన్స్లారా మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరూ ఇలాంటి హత్యలను ఖండించండి నాతో జాయిన్ అవ్వండి సత్యం బయటకు వచ్చినంత వరకు సైలెంట్ గా ఉండేదే లేదు ఈ వీడియో చంద్రబాబు నాయుడు గారికి చేరినంత వరకు పవన్ కళ్యాణ్ నోరిప్పి మాట్లాడలేదే దీన్ని ఖండించాలి కదా ఆయన కనుక